కొన్ని విశేషణాలు అనేవి దొరకవు అనమాట. అలా ఎక్కువ కాలం కూడా పనిచేసే అవకాశం నాకు అందరితో దొరికింది. సాధారణంగా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడైనా ప్రతి ఒక్కరూ తమదైన రంగాల్లో
పాఠశాల ప్రియతమ ప్రధానోపాధ్యాయులు శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో 4 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తూ ఎంతో స్ఫూర్తిని పొంది ఎన్నో అనుభవాల్ని పొంది ఇక్కడ మరి పనిచేసి వెళ్ళిపోతున్నందుకు, విద్యార్థిని విద్యార్థులు వదిలి వెళ్ళిపోతున్నందుకు చాలా చాలా బాధగా ఉంది.
o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.
2017 నుంచి 2025 వరకు పనిచేసినటువంటి ఉపాధ్యాయులు మేమంతా కూడా.
ఇలాంటి అద్భుతమైన పాఠశాలలో పనిచేసి నేను వెళ్ళిపోవడం నిజంగా నాకు చాలా బాధాకరంగా ఉంది.
ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే. మా భవితకు నీవేగా గురుర్ బ్రహ్మవు, నిను మేము వేడుకోగ గురుర్ విష్ణువు. దేవుడిలా పూజించే గురుదేవో, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.
అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా. ఎదిగినా ఒదిగి ఉండే గుణాలను నేర్పి, రేపటి మా భవితను అందంగా తీర్చిదిద్ది, కన్నవాళ్ళ కలలే సాకారం చేయగా, శిలలను శిల్పాలుగా మార్చినారయా. భావితరం మా బ్రతుకుల పునాదులే మీరయా. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, బడిగుడిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతలు రాసే ఆచార్యుడా. o guru deva నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.
గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. బదిలీపై వెళుతున్న మీరు మమ్ము బాధల్లో ముంచుతున్నారు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు.
అలిగినప్పుడు అమ్మ నాన్నయినారు, ఆటల్లో పాటల్లో నేస్తమైనారు. బెంచి మీద పిచ్చి గంతులు వేస్తుంటే చిలిపి చేష్టల చిన్ని కృష్ణుడు నేనైతే. మంకు లెక్కలు చేసి మరలబడ్డప్పుడు బుద్ధి మాటలు చెప్పి బుద్ధుడైనారు. విద్యావనములోన వికసించే మొక్కల పూజకు పనికొచ్చే పూలను చేశారు. మాటల పన్నీరు మీరు, మీ టీచింగ్ స్టైలే వేరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గణితాలు గుణితాలు ఛందస్సులు నేర్పి మట్టి బొమ్మలకు ప్రాణాలు పోశారు. భూగోళ భౌతిక ఆమ్లాలు నేర్పి బంగారు భవితకు బాటలు వేశారు. వందలాది కోట్ల మస్తిష్క నాడుల జ్ఞాన
8 సంవత్సరాల పాటు మేము ఇక్కడ మా విధులు నిర్వహించాము. ఇదంతా కూడా చాలా ఆనందంతో చేసాం తప్ప ఎప్పుడు ఏనాడు కూడా బాధపడుతూ చేయలేదు. ఇదంతా మా బాధ్యతగా మేము చేసాం.
నడుపూరు నాకు చాలా నేర్పించింది, నేను చాలా నేర్చుకున్నాను. సో ఇదే కృషిని ముందు కూడా నేను వెళ్ళిన పాఠశాలలో కొనసాగిస్తూ ఆ పాఠశాలకు మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తానని హెచ్ఎం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ 10th class students morning నేను రాగానే చాలా ఎమోషన్ బాండింగ్ అనేది మాకు ఉంది. ఎందుకంటే నేను వాళ్ళు 6th క్లాస్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ క్లాస్ టీచర్గా వచ్చి.
మన నడుపూరు పాఠశాల ర్యాలీ ఎలా నిర్వహించారో డైరెక్ట్గా అది లోకేష్ బాబు దగ్గరికి పోయింది. అది వెంటనే తిరుగుటపాలో అతను అభినందనలు పంపించారు. సో ఇది అందరూ ఫోన్లు చేసి చాలామంది మిత్రులు, మన మిత్రులందరినీ అడగడం, వారి వారి వాట్సాప్ గ్రూప్లో మన పాఠశాలను అభినందించడం, మన సిబ్బందిని కానీ మన ప్రధానోపాధ్యాయులు కానీ అభినందించడం.
మా పిల్లలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఆల్మోస్ట్ ఏడుపు మొహాలు పెట్టేశారు.
మీరు ఇడిసి ఎల్లెటి ఊరు మల్లెప్పుడొస్తారు సారు, ఆటోగ్రాఫు రాయు సారు, మా గుండె మీద మీ పేరు. ప్రాంతాన్ని విడిచిన పరదేశం వెళ్ళిన మమ్ముల మరువద్దు సారు, ఏ స్టేజికెళ్ళిన ఏరోప్లేన్ల తిరిగిన మిమ్ముల మరువము సారు. జ్ఞాననేత్రం సారు మీరు, మా బతుకుల్లో దేవుడు మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు, మమ్మిడిచి వెళుతున్న మీరు, మమ్మిడిచి వెళుతున్న మీరు.